Kakinada జిల్లా తుని నియోజకవర్గం తుని ఇరవై రెండో వార్డు రామకృష్ణ కాలనీలో వంగవీటి మోహన్ రంగా ఫాలోవర్స్ ఆధ్వర్యంలో వంగవీటి మోహన రంగా డెబ్బై ఏడో జయంతి సందర్భంగా రంగా విగ్రహాన్ని పూలమాలలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా కోల శ్రీను మరియు పదిలం రాజుబాబు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి ఎనలేని కృషి చేశారని, కుల, మత రాజకీయాలకు అతీతమైన నాయకుడు రంగా అని కొనియాడారు. రామకృష్ణ కాలనీ వంగవీటి మోహన రంగా ఫాలోవర్స్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అనంతరం భారీ ఎత్తున బైక్ ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో రంగా అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై బాబు, జై బాబు, జై బాబు. జోహార్ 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 విఎం రంగా, జోహార్ టైగర్ రంగా, జోహార్ విఎం రంగా. రంగన్న నాయకత్వం, రంగన్న నాయకత్వం. జై కాపు, జై కాపు, జై కాపు, రంగన్న నాయకత్వం, జోహార్ విఎం రంగా.
ఆ కర్ర తెచ్చేమనరా, ఆ కర్ర తెచ్చేమనరా.
ఆగండి, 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 అక్కడ ఆగండి, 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 ఆగండి. అలా ఆపండి, అలా ఆపండి. ఆపు, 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 అలా ఆపు. రంగా గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై కాపు, జై జై కాపు, జై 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 కాపు, జై జై కాపు. జోహార్ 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 జోహార్, జై జై కాపు, జై జై కాపు, జై జై కాపు, జై జై జై. జోహార్ విఎం రంగా, జోహార్ టైగర్ రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ టైగర్ రంగా. రంగన్న నాయకత్వం, రంగన్న నాయకత్వం, రంగన్న నాయకత్వం. జై రంగా, జై రంగా, జై రంగా.
Please do like, share, subscribe.